హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. silver క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ కదా. మనం పూజ చేసేటప్పుడు ఇట్లా పండగలప్పుడు silver అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. అవి క్లీన్ చేసుకోవాలంటే ఈ silver డిప్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ ఒకటి బాటిల్ వాడేసాను అనమాట. చాలా రోజులు కూడా వస్తుంది ఈ బాటిల్. బాగా బ్లాక్ అయిపోయిన silver ఐటమ్స్ కూడా చాలా క్లీన్గా చేసేసుకోవచ్చు అనమాట ఈ లిక్విడ్తో. ఏం లేదు, మనము హ్యాండ్స్ కూడా దాంట్లో పెట్టనవసరం లేదు. ఈజీగా ఇట్లాగా బౌల్లో మనం ఆ డిప్ అనేది వేసేసి దాంట్లో మనం silver ఐటమ్స్ కనుక వేసేస్తే మనకి చాలా క్లీన్గా వచ్చేస్తాయి. చాలా యూస్ఫుల్ అనమాట మనకి శ్రావణ మాసంలో కానీ, శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఏదైనా పండగలు అయిపోయిన తర్వాత మళ్ళీ అవి స్టోర్ చేసుకోవాలంటే ఇలా క్లీన్ చేసేసుకొని ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మెయిన్గా ఈ silver డిప్ని గ్లాస్ బౌల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు.
మెయిన్గా
స్టీల్ అనేది రికమెండెడ్ కాదనమాట. నేనైతే గ్లాస్ బౌల్లో ఆ silver డిప్ అనేది వేసేసి దాంట్లో ఐటమ్స్ వేసి మళ్ళీ వాటర్లో ఇలాగ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే పెట్టేసేయకూడదు అనమాట. మీరు కావాలంటే తర్వాత సబీనా కానీ పీతాంబరి కానీ లైట్గా వేసేసి మీరు రబ్ చేసుకొని వాడుకోవచ్చు. మనం అంత శ్రమ పడిన అవసరం లేదనమాట. ఈ silver డిప్లో వేసిన తర్వాత ఎంత నల్లగా ఉన్న వస్తువు కూడా మనకి బాగా క్లీన్గా వచ్చేస్తుంది. నావి అంత నల్లగా లేవు, లైట్గా ఉన్నాయి, కానీ మీకు వీడియో కోసం నేనైతే చూపిస్తున్నాను. వాటర్లో వాష్ చేసేసుకొని దాన్ని మళ్ళీ మనము పొడి పొడి క్లాత్తో కనుక తుడిచేసి పెట్టేసుకుంటే మనకి కలర్ అనేది ఫేడ్ అవ్వదనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇది కొంచెం నల్లగా ఉంది కామాక్షమ్మ దీపం అనేది. నేనైతే అది డిప్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుంది అనేది. కాకపోతే మనము silver ఐటమ్స్ పెట్టేటప్పుడు అవి వెట్గా ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే డ్రైగా ఉంటేనే మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. అవి వెట్గా ఉంటే మాత్రము అంత రిజల్ట్ తెలియదు అనమాట, నల్లగానే ఉండిపోతాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గిన్నె చాలా ఎంత బాగా వచ్చేసిందో. మనం అసలు ఇంకా మళ్ళీ స్క్రబ్బర్ పెట్టి కానీ పీతాంబరి అని ఏం అవసరం లేదు. మీరు ఒట్టిగా వాటర్లో డిప్ చేసేసి కడిగేసి మనం తుడిచేసుకుంటే సరిపోతుంది. మీరు చేయి కూడా దాంట్లో పెట్టిన అవసరం లేదు. కొంతమందికి అలర్జీస్ అలా రావచ్చు కెమికల్స్ కాబట్టి. ట్వంటీ సెకండ్స్ కన్నా ఎక్కువసేపు ఉంచకండి, అంతగా రికమెండెడ్ కాదనమాట. ట్వంటీ సెకండ్స్లో దానికన్నా ముందే మీకు క్లీన్ అయిపోతాయి అన్నమాట ఐటమ్స్ అనేవి. ఈ silver డిప్ ఇంట్లో ఉండడం వల్ల మనకు చాలా యూజ్ అవుతుందండి. చూడండి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో. అసలు అలా పెట్టి ఒక టూ త్రీ సెకండ్స్కి మన కలర్ అనేది మారిపోతూ ఉంది. చూస్తున్నారు కదా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే మనము ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే కాటన్ కానీ తీసుకొని కొంచెం అలా డిప్ చేసి మనము రఫ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీని కింద silver పీట ఉంది కదండి, దాన్ని కూడా మనము ఈజీగా ఒకవేళ పసుపు అలా అయినా కూడా కూడా మనము కాటన్ కానీ ఏదైనా క్లాత్ కానీ తీసుకొని దాన్ని కొంచెం వాటర్ అనేది silver డిప్ అనేది అద్దుకొని మనము క్లీన్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ silver ఫ్లవర్స్ కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
మామూలుగా ఈ silver ఫ్లవర్స్ క్లీన్ చేయాలంటే చాలా కష్టం కదా, అసలు క్లీన్ చేయలేము. ఈ వాటర్లో కనుక వేస్తే చాలా, చూడండి అసలు నేను ఆ క్లిప్ అయితే మిస్ అయింది నల్లగా ఉన్నవైతే, తర్వాత వైట్ అయిన తర్వాత మీకు చూపించాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అమ్మవారిని మనం అంతగా ఆ వాటర్లో పెట్టాల్సిన అవసరం లేదు, అంత కలర్ ఏం షేడ్ అవ్వలేదనమాట. కాబట్టి నేను కొంచెం కాటన్ తీసుకొని ఆ లిక్విడ్తో లైట్గా అలా అంటున్నాను. ఈ silver డిప్ నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. మీకు కావాలంటే లింక్ పెడతాను. అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. ఇది యూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాటిల్లో వేసేసి మళ్ళీ మనము రీయూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే రెగ్యులర్గా వీడియోస్ అనేవి ఇంకా రెగ్యులర్గా పెడతానన్నమాట. చూస్తున్నారు కదా కలర్ అనేది ఎంత బాగా వచ్చాయో. నేను అంత శ్రమ